దైవ చింతన కలిగిన మంచి ధర్మకర్తల మండలి ఏర్పాటవుతుందని ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు తెలియజేశారు. ఇవాళ ఉదయం తిరుమల శ్రీవారిని ఆయన దర్శించుకున్నారు. బ్రహ్మోత్సవాల కోసం అధికారులు చేసిన ఏర్పాట్లు బాగున్నాయని కొనియాడారు. తిరుమలలో సౌకర్యాలు మరింత మెరుగై భగవంతుడిని భక్తులకు దగ్గర చేసే కార్యక్రమం కూడా ప్రారంభమవుతుందని రఘురామకృష్ణంరాజు తెలియజేశారు.
కొత్త ఈవో గారు, అడిషనల్ ఈవో గారు వారి కమిట్మెంట్ చాలా స్పష్టంగా కనపడుతుంది. రాబోయే రోజుల్లో మంచి బోర్డును కూడా త్వరలో ఏర్పాటు చేస్తారు. నేను వేరే వివాదాల జోలికి అసలు వెళ్ళదలుచుకోలే, కానీ ఇవాళ తిన్న ప్రసాదాలు అన్నీ కూడా చాలా చక్కగా, అంటే అంటే మనం టేస్ట్ గురించి కాదు మనం ప్రసాదం తీసుకునేది, అయినప్పటికీ కూడా గతంలో ఏ దినుసులు వాడేవారో, ఎంత పుట్టం వాడేవారో అదే ఎప్పుడో ఐదేళ్ల క్రితం పదేళ్ల క్రితం తీసుకున్న ప్రసాదంలాగా మళ్ళీ ఉంది. ఒక లడ్డూవే కాదు, అన్ని ప్రసాదాల్లో శ్రీవారికి కైంకర్యం చేసే అన్ని ప్రసాదాలు కూడా గత వైభవాన్ని సంతరించుకున్నాయని చెప్పి ఈ సందర్భంగా ఇప్పుడే ప్రసాదాన్ని సేవించిన వ్యక్తిగా నేను ఘంటాపథంగా.